నమస్తే, welcome to Vishwam TV. Party ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టు స్పీకర్ కు డెడ్ లైన్ పెట్టిన విషయం తెలిసిందే. సుప్రీంకోర్టులో అటు అనర్హత పిటిషన్ పై ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కి వివరణ ఇవ్వాలంటూ కూడా సుప్రీంకోర్టు తుది నిర్ణయం తీసుకోవాలంటూ కూడా నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అటు రేపటికి గడువు పెంచుతూ, అంటే రేపటికే డెడ్ లైన్, అంటే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు రేపటితో తమ అంటే తను ఏమనుకుంటున్నారు, నిజంగా పార్టీ ఫిరాయింపుకి సంబంధించి తమ నిర్ణయం ఏంటి, తమకు వివరణ ఇవ్వాలంటూ కూడా స్పీకర్ ఇప్పటికే 10 మంది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు నోటీసు జారీ చేశారు. నిజంగానే ఒకవేళ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు పడితే నిజంగా జరిగిన దాని ప్రకారము అసలు ఉన్నటువంటి లీగల్ వ్యవహారాల ప్రకారం ఎవరిపై వేటు పడే అవకాశం ఉంది? 10 మంది ఎమ్మెల్యేలలో ఐదుగురిపై మాత్రమే అనర్హత వేటు పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే పార్టీ ఫిరాయింపులకు సంబంధించి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వారితో కలిశారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సైతం కలిశారు. అయినప్పటికీ కూడా తాము అభివృద్ధి కార్యక్రమాల కోసం కలిశాము, దీనికి సంబంధించినటువంటి నియోజకవర్గాల సమాచారం కోసం కలిశాము, అభివృద్ధి కోసం అడగడానికి కలిశాము, నిధుల కోసం కలిశాము అని వివిధ రకాల కారణాలు చెప్తున్నారు. కానీ అటు అనర్హతకు సంబంధించి ఏదైతే కోర్టు లీగల్ గా జరిగినటువంటి వ్యవహారాలనే పరిగణలోకి తీసుకుంటుంది కాబట్టి, అంటే కోర్టు సాక్ష్యం అడుగుతుంది, అసలు ఫిరాయింపు జరిగిందని దానికి సాక్ష్యం అడిగితే ఎవరెవరిపై నిజంగా వేటు పడే అవకాశం ఉంది, సుప్రీంకోర్టు అనర్హత వేటు వేస్తే ఎవరిపై అనర్హత వేటు పడే అవకాశం ఉంది, ఒకసారి చూద్దాం. ముందుగా ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే దానం నాగేందర్ పై అనర్హత వేటు పడే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎంతో కాలంగా బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ వస్తున్నారు. మరోవైపు చూసుకుంటే ఆయన బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీదనే ఎన్నికల బరిలోకి దిగారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా కూడా బీఆర్ఎస్ పార్టీ టికెట్ పైనే గెలిచారు. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాలు చూసుకుంటే 2023 సాధారణ ఎన్నికల తర్వాత ఆయన లోక్సభ టికెట్, కాంగ్రెస్ నుంచి వచ్చిన లోక్సభ టికెట్ తో సికింద్రాబాద్ ఎంపీగా కూడా ఆయన పోటీ చేశారు. దీన్ని బట్టే స్పష్టంగా అర్థమవుతోంది దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి మొట్టమొదటిగా దానం నాగేందర్ పై అనర్హత వేటు పడే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో దానం నాగేందర్ ఢిల్లీకి వెళ్లి ఏఐసిసి పెద్దలను కూడా కలిసినట్టుగా తెలుస్తోంది. అటు అనర్హత వేటు పడక ముందే రాజీనామా చేస్తే, అంటే అనర్హత వేటు పడితే 6 సంవత్సరాల వరకు కూడా మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లేనందున ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉండి ఏదైతే రాజీనామా చేస్తాను, రాజీనామా చేసి మళ్ళీ టికెట్ వస్తే మళ్ళీ ఇస్తేనే మళ్ళీ పోటీ చేస్తాను అంటూ కూడా దానం నాగేందర్ ఏఐసిసి పెద్దలను కూడా కలిసినట్టుగా సమాచారం అందుతుంది. మరోవైపు చూసుకుంటే ఎవరి మీద మరోవైపు అనర్హత పడే అవకాశం ఉంది చూద్దాం.
వరంగల్ జిల్లా స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పైన కూడా అనర్హత వేటు పడే అవకాశం ఉంది. అప్పటి వరకు ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్యను పక్కన పెట్టి స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే టికెట్ కడియం శ్రీహరికి కేటాయించింది అప్పటి బీఆర్ఎస్ అధిష్టానం. కానీ తాను సాధారణ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ ఫిరాయించినట్టుగా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఏదైతే తన కూతురు కడియం కావ్యకు సంబంధించినటువంటి లోక్సభ టికెట్ లో భాగంగా లోక్సభ టికెట్ ఇప్పించుకోవడము, కాంగ్రెస్ నాయకులతో కలిసి తిరగడము, మరోవైపు కాంగ్రెస్ తరపున ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. మరి దీనికి సంబంధించి కరెక్ట్ గా అర్థమవుతుంది కడియం శ్రీహరి పార్టీ ఫిరాయించారని, కాబట్టి ఆయన పైన కూడా వేటు పడే అవకాశం ఉంది. మరోవైపు చూసుకుంటే ఎవరిపై వేటు పడే అవకాశం ఉంది ఒకసారి చూద్దాం. మరోవైపు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పైన కూడా వేటు పడే అవకాశం ఉంది. అంటే మీడియా ముఖంగానే అభివృద్ధి కోసం పార్టీ మారుతున్నారు. అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి అన్ని సీట్లు కాంగ్రెస్ కైవసం చేసుకున్నప్పటికీ కూడా భద్రాచలం సీటు మాత్రం బీఆర్ఎస్ తరపున తెల్లం వెంకట్రావు మొదటిసారి టికెట్ అందుకొని కూడా ఆయన ఎన్నికల బరిలో నిలిచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. కానీ తాను మీడియా ముఖంగానే బహిరంగంగా మీడియాతో చెప్పడము, తాను పార్టీ మారినట్టు, అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగానే పార్టీ మారుతున్నట్లు కూడా ఆయన ప్రకటించడంతో ఆయన బయటికి సాక్ష్యం ఇచ్చినట్టయింది. కాబట్టి ఆయన పైన కూడా అనర్హత పడే అవకాశం ఉంది. నాలుగో వాళ్ళు ఎవరో చూద్దాం. పోచారం శ్రీనివాసరెడ్డి, బాన్సువాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి అటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో పాటు ఆయనకు క్యాబినెట్ హోదా గల ప్రభుత్వ సలహాదారునిగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. కాబట్టి ఆయన క్యాబినెట్ హోదా ఉంది కాబట్టి ఆయన ప్రభుత్వంలో ఉన్నట్టుగానే లెక్క తీసుకుంటూ ఆయన పార్టీ ఫిరాయించినట్టుగా ఇక్కడ స్పష్టమవుతుంది. కాబట్టి ఆయన పైన కూడా వేటు పడే అవకాశం ఉంది. చివరిగా ఐదో వ్యక్తి ఎవరి మీద వేటు పడే అవకాశం ఉంది ఒకసారి చూద్దాం. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికేపూడి గాంధీ. నెక్స్ట్ చివరిగా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికేపూడి గాంధీపై కూడా వేటు పడే అవకాశం ఉంది. అంటే ఆయనకి ఇప్పటికే పిఎస్సి చైర్మన్ పదవి ఇచ్చింది కాంగ్రెస్ అధిష్టానం. కాంగ్రెస్ రేవంత్ రెడ్డితో కలిసి కండువా కప్పుకున్న తర్వాత ఆయనకు ప్రత్యక్షంగా పిఎస్సి చైర్మన్ పదవి కూడా ఉంది. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే ఆ పదవి వర్తిస్తోంది కాబట్టి ఆయన కూడా పార్టీ ఫిరాయించినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే మిగిలిన ఐదుగురు మంది ఎమ్మెల్యేలకు సంబంధించి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య కావచ్చు, ఇంకా ముగ్గురు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఎక్కడా కానీ వారు ప్రత్యక్షంగా సాక్ష్యం ఇవ్వలేదు. కానీ ఇక్కడ వీరికి సంబంధించి వీరు ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలలో పాల్గొనడం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోస్టుల్లో వీరు ఉండడం కారణంగా వీరు పార్టీ ఫిరాయించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి నిజంగానే స్పీకర్ వీరిని వివరణ ఇవ్వాలంటూ నోటీసులు ఇచ్చారు. కానీ రేపటి వరకు స్పీకర్ నోటీసులు ఇవ్వకపోతే సుప్రీంకోర్టు గనక నిర్ణయం తీసుకుంటే నిజంగానే ఇచ్చిన సాక్ష్యాల ప్రకారం, జరుగుతున్న దాని ప్రకారం ఈ ఐదుగురిపై ముఖ్యంగా అనర్హత వేటు పడే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.